ఆట ఇంట్లో ఉన్నాడని చెప్పలేదంటే ప్రదారం ఛై ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నానురా నువ్వేం కంగారు పడకరా పని చేసి పెట్టోడు దొరికాడు నువ్వు తిను నమస్తే ఏం ఎస్ఐ పోస్ట్ కి క్యాష్ ఏ జిల్లా చిత్తూరు జిల్లా సార్ ఐదు ఐదు లక్షలు అవుతుంది అంతెందుకు సార్ ఏ అక్కడ చిత్తు చిత్తుగా కలెక్షన్ చేయొచ్చు కానీ డిస్కౌంట్ ఉన్నాడు తిరునాలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా అందుకేమో అందరూ పాలిటీసీలు జరిపోయారు ఇలా పని కాదు కానీ నువ్వు రా రాదు కొంచెం తగ్గించండి సార్ కానీ స్టేబుల్ అయితే సరిపోతుందా ఉద్దు సెలబెట్టు వెళ్ళిబా థ్యాంక్ యూ సార్ నమస్తే సార్ సార్ మా నాన్న పేరు మీద ఓల్డేస్ సార్ హోమ్ మిస్టర్ గని కలవాలి వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్ తీసుకుంటారా అప్పుడ ఎలా లేదు నిలిచోనే ఎలనే కానీ సార్ మా నాన్నగారు వస్తాయి కలెక్షన్ ఎంత వచ్చింది ఐదు లక్షలు బ్యాంకులో వేసే అలాగే సార్ నమస్కారం మంత్రి గారు మంత్రి లాగా కనిపిస్తున్నాను కదా దానికి కాదు ఐర్ బిఏ అయితే తను నా పిఏ టైంలో టోకెన్ తీసుకో సరే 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 సార్ టోకెన్ లేనిదే లోపలికి రాకపోతే చొరవ ఇలా చొరవ తీసుకునేవాళ్ళు అంటే నాకు ఇష్టం ఐ లైక్ యూ బి టు లైక్ యూ నేను చెప్పింది కేవలం వినాలి రియాక్ట్ అవ్వకూడదు ఏంటి పని నేను కిక్ బాక్సర్ సార్ అయితే కొడతావా లేదు సార్ ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేలు అవుద్ది ఏది లంచమా పోని గిఫ్ట్ అనుకో సార్ తప్పు సార్ ఏంట్రా తప్పు ఏంటి తప్పు ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా లేకపోతే మేము మేనవాన్ అనుకున్నారా గెట్ అవుట్ గెట్ లాస్ట్ సార్ సారీ సార్ మై ఈగో హెడ్ గెట్ లాస్ట్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ మీ వరల్డ్ నన్ను ఇన్సల్ట్ చేశారు దానికి ఫ్రెష్మెంట్ ఏంటో తెలుసా సార్ సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్ తో మా ఇంటికి గో కమ్ వెల్కమ్ అలాంగ్ విత్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓకే ఆహా వెంకీ ఆఫ్టర్ థియేటర్ లో కట్టాడు ఎంంది ప్రజల దగ్గర బాగా లంచాలు స్ట్రాంగ్ నా ఇల్లు బార్ చేసారేంట్రా మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు నేను తాగటానికి రా మీరు తాగటానికి కాదు ఇక్కడ కూర్చున్నావు నువ్వు అందరం కలిసి తాగుదాం కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలు పెడితే మాకేం మిగులుతుందిరా దున్న పోతులా ఉన్నావు సార్ అడ్జస్ట్ అయిపోతాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ ఏంట్రా చేస్తున్నారేంట్రా

గా వచ్చిన మందులో ఉంటదరా కిక్కు కన్నాడు తెలుస్తుంది బాగా ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉందిరా భయంకరమైన కిక్ చెప్పారు ఇది చూశారు సార్ మీకు ఇంకా కిక్కి రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాంగ్ రప్పించాను సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా ఏ ఏం సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా ఈ ఏడమ్ లైఫ్ లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడువనా సార్ ఎవడో మగా చూసి లేచిపోయి ఉంటుంది సార్ దోస్తోన్న టైప్ ఏం మీలో మీరు డెస్టెన్స్ తీసుకోకుండా రా ఐమ్ బ్యాచిలర్ స్టిల్ అన్ లవ్ ఫెయిల్డ్ రా లవ్ ఫెయిల్డ్ మందు బి ఎంజాయ్ చేయడం మొదలించింది కొంచెం డిటైల్ గా చెప్పను సర్ డిటైల్డ్ గా చెప్పాలంటే బట్ట పొట్ట బీపీ లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ రాజేష్ ఐ లవ్ యు రాజేష్ ఐ లవ్ యు ఐ లవ్ యు రాజేష్ మేబీ లవ్ బర్డ్స్ లా చిలక కోరింకల ఇలా ప్రేమించుకునేవాళ్ళం నేను జిమ్ వెళ్ళేవాడిని అంజలి రొటీన్ గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చి స్ట్రాంగ్ బాడీయా నీ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాండా రిలీ ఆ థాంక్యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు రే రాజేష్ ఆ కూతురి వెంట పడ్డా అంటే నీ గుండు పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నా షట్ అంకుల్ నీళ్ళు లేకుండా చాప బతకగలదేమో కానీ నేను లేకుండా ఈ పాప బతకలే ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది వచ్చే వారమే దాని పెళ్లి

నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే ఏమనుకున్నారా చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండి ఉంటుందో ఆ ముక్కు చూసే పడిపోయా నేను చూడండి అంజలి నా అంజలి చూడండి అంజలి ఐ లవ్ అంజలి ఐ లవ్ అంజలి మందు వీని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది సంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా ఓరి నాయను ఇది ఎవరో తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ గురించి ఆరే మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సిన అవసరం లేదు వెల్లడే సార్ మళ్ళీ మందుపాటు ఎప్పుడు అందుపాటు తీసుకొని మా రెకమెండేషన్ సార్ ఎలా రేపొచ్చే ఆఫీస్లో కనబడలేదు వేడికి ఏమైంది తనకే సారి అంజలి రాత్రి మందులు మన లవ్ లీక్ చేసినట్టున్నాను అంజలి పాప ఎవరు సార్ ఇలా రారా ఏంటి అంజలి పాప అంజలి పాప కావాలా అంజలి పాప కావాలా ఓలా ఓకే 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 నా కొంప గుల్ల చేశారు కదరా అమ్మా అమ్మా అదేంటి నాయనా ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కొడవలేదు అప్పుడే ముందు మొదలు పెడిచావా అప్పుడు ఏంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజీకి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజ టైలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కొట్ట వెళ్తామేటా అని షడా మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నైనా ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు వేస్తాయి అది మొహం మీద లేచిన కాలు మీద లేచిన నొప్పి ఒకటి బిడ్డ బిడ్డే గడ్డ గడ్డే ఈ అడ్డమైన సగ్గడ్డల గురించి నాకు చెప్తావు బాయ్ పిని ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవరినన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదు అంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ టచ్ మై అం ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే భార్య సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంటే అండి చావు సలాలు చాలు చావు ఓకే చావు పేరా వస్తారా సార్ పూజా

మీరందరూ బయటికి వెళ్ళండి అవుట్ అవుట్ ఎవరి స్పెషల్ స్పెషల్గా చెప్పాలా ఎలా డార్లింగ్ పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా నీకు ఈ స్లిప్లు ఇచ్చి ఆల్ ద బెస్ట్ చెప్దామని వచ్చాను చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను ఎక్స్క్యూజ్ మీ నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ అజయ్ నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు అవును మీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చర్ రాయించేయను నేనే రాస్తాను ఓకే నువ్వు రాసే నువ్వు రాసేయ్ నీకు వందకి వంద మార్కులు కాదు వందకి వెయ్యి మార్కులు ఏం చేస్తా చెప్పడం మర్చిపోయాను ఐ లవ్ యూ నా మాట వినండి మీరు ఎప్పుడు ఇలా కాలేజీకి రావద్దు నా వల్ల ఎవరు ఇబ్బంది పడ్డో నాకు ఇష్టం లేదు వాట్ ఓపెన్ హార్ట్ అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నా అయితే బయట కలుద్దాం అన్నట్టు మర్చిపోయాను నీకు పెన్ తీసుకొచ్చాను బాగా రాసుకో తీసుకో ఆల్ ద బెస్ట్ ఇప్పుడు నీవు రౌడీ షీటర్ నర్సింహోమి కాదు ఎమ్మెల్యే క్యాండిడేట్ నర్సింహోమి ప్రతిపక్షం కళ్ళు అసంతృప్తి వర్గం దోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి రెండు నెలల్లో ఎలక్షన్లు అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి శాంతంగా ఉండాలి అలాగే సార్ సారండి మామయ్యను అలాగే మామయ్య అంజలి ఆ ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులు ఉంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగూ జరగదు అంజలి టమాటోలు కొస్తున్నా కత్తితో గొంతుకి వస్తే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అర్వా దానిక అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి అలాగే సార్ సార్ వస్త్రాలు మొత్తానికి సాధించావా ఈసారి సారనే టైంకి వచ్చి పార్టిసిపేట్ చెయ్యింటే ఎక్కడికొచ్చాడు వచ్చాడు ఎవడరాడు వీడు సిటీలో పెద్ద పేరు మోసం రౌడీ చేటరా బాబు నాకు ముందే ఏంటి ముందే పెద్ద